శ్రీ మాత్య నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం మార్చ్ 27, 28, 29వ తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేకపోతే మీకు చెడు జరుగుతుందా? అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ మార్చ్ 27, 28, 29వ తేదీలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వాన్ని మనం చూసినట్టు కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఇతరుల యొక్క ఎదుగుదలలో తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందిస్తారు. ఈ రాశి వారు ఎదుటి వారిని చూసి, అంటే ఎదుటివారు ఆర్థికంగా ఎదగడాన్ని చూసి వీరు అస్సలు జెలసీగా ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపైన అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి ఈ రాశి వారికి చేతగాని పని. ఇక కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసం మేలు చేసే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తులకు కీడు చేసే వ్యక్తులు అస్సలు కారని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాన్ని కలవారుగా కూడా ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కూడా ఈ రాశి వారికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే మాత్రం ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పడితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ కుంభరాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇదివరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశి వారు గతంలో షూరిటీ సంతకాల వల్ల వీరు మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ మార్చ్ 27, 28, 29వ తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంటిలో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి జీవితం పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నలరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత వినే ఉంటాము. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీరు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చేస్తున్న కెరీర్ పరంగా, మీరు చేస్తున్న పనుల మీద, అలాగే మీ వ్యక్తిగత జీవితం మీద, మీ కుటుంబ జీవితం మీద మీకైతే నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇప్పటి వరకు వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు మీరైతే పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ కనిపించినా, నలుగురితో మాట్లాడినా మీ మనసులో మాత్రం ఏదో తెలియని బాధ అనేది ఎప్పుడూ కూడా సమస్య అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ నెల మార్చి 27, 28, 29వ తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి బయటకు రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు అనేవి వేటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా ఇప్పటి వరకు జరిగింది. దీని కారణంగా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇక ఈ నెల మార్చ్ 27, 28, 29 ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు, సహకారాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంటే నకారాత్మక శక్తిని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా మనల్ని అపార్థం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలో జీవితాన్ని కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి గల కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఈ మార్చి 27, 28, 29వ తేదీలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక వాటిని వెంటనే తీసి బయటపడండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండడం మూలకంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు అస్సలు ఉంచకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఈ ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు రాసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీ ఇంటి బయట సింహద్వారం పైన మీ గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంటిలోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంటిలోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరుతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మార్చ్ 27, 28, 29వ తేదీలో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.